నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారి లెగసీని కంటిన్యూ చేస్తూ ఆయన డాక్టర్ శివసాయిని కూడా మనతో పాటు ఉన్నారు. శివసాయిని గారు న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్ అండ్ ఆస్ట్రాలజిస్ట్ కూడా. మ్యామ్తో కూడా మాట్లాడదాం. నమస్తే అండి లక్ష్మీ గణపతి గారు.
నమస్కారం.
హలో అండి శివసాయిని గారు.
హాయ్ అండి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathi గారు, మనం కొన్ని ఎపిసోడ్స్ నుంచి రేర్ స్టోన్స్ లేదు అంటే జాతిరత్నాల గురించి మాట్లాడుకుంటున్నాం.
ఎస్
అందులో ఇంకొక రేర్ స్టోన్ ఏంటి అని అంటే అలెగ్జాండ్రేట్, రైట్?
ఎస్
నెట్లో చూశాను, చాలా రకరకాలుగా నాకు కనిపించింది, రైట్?
వాస్తవం.
సో అవన్నీ నిజాలా కాదా, ఆ స్టోన్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఎస్, నేను ఆ స్టోన్ యొక్క ప్రత్యేకత చెప్పడానికి ముందు ప్రేక్షకులతో పాటు ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి వాళ్ళతో పాటు ఈ ఛానల్ని వీక్షించే వాళ్ళు ఆస్ట్రాలజర్స్ కూడా చాలామంది ఉంటారు. నేను వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెట్టేది ఏంటంటే, దయచేసి దీన్ని ఆల్టర్నేట్గా కూడా ఇంకేదైనా సజెస్ట్ చేయండి, ఆస్ట్రాలజర్స్ కావచ్చు, ఇతరత్ర వాళ్ళు కావచ్చు. ఎందుకంటే సామాన్య జనానికి ఇప్పుడు నెట్లో అందరికీ యూట్యూబ్లు ఉంటున్నాయి, నెట్లు ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు అలెగ్జాండ్రేట్ని కొట్టేసి ఆశపడి ఏమంటే అది ఉందా అది ఉందా అంటుంటే, ఓహో అది చెప్పాలనుకుని మీరు గబగబా అది కూడా చెప్పేస్తే సామాన్యులు కొనలేరు, అది బాధపడతారు సైకలాజికల్గా, అయ్యో మేము కొనలేకపోతున్నామా అని.
అదే కదా, నేను దాని కాస్ట్ చూసి ఫ్యూజ్ ఎగిరిపోయాయి నాకు.
అంతే అంతే కదండి.
అది అవునా కాదా అని ఎస్పెషల్ అది తీసుకురావడానికి రీజన్ అదే.
సో ప్లాటినం, డైమండ్, గోల్డ్ల కన్నా కూడా ఏదన్నా ధర విపరీతమైన ధర ఉన్నటువంటి రత్నం ఉందా అంటే అది అలెగ్జాండ్రియేట్. ఇది అలెగ్జాండర్ టూ తన పుట్టినరోజు నాడు అనుకోకుండా ఇది ఐడెంటిఫై అయింది.
ఓహో,
ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నప్పుడు దీన్ని ఐడెంటిఫై చేసి దీని యొక్క గొప్పతనాన్ని ఒక అతను వర్ణించాడు. సార్, మీ పుట్టినరోజు సందర్భంగా ఒక విలువైన రాయిని చూశాను నేను. అయితే అప్పుడు దానికి ఏం పేరు పెట్టాలంటే ఇక ఇంకేంటి, ఆయన పుట్టినరోజు నాడు దొరికింది కాబట్టి దీన్ని అలెగ్జాండ్రియేట్ అని పెట్టేయండి అని చెప్పి ఆయన నోరుతంబుడు అనిపించడం వల్ల దానికి ఆ పేరు వచ్చేసింది అలెగ్జాండ్రియేట్. అంటే అలెగ్జాండర్ టూ రాజు ఆ టైంలో ఇది బయటపడిందని అంటారు. ఇది చాలా విలువైనటువంటిది. అంటే మొదట ఆ కానుక ఆయనే స్వీకరించాడు, పుట్టినరోజు కానుక పెట్టుకున్నాడు. ఆ తర్వాత అతను ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏంటి ఆశ్చర్యానికి గురయ్యాడు అంటే, తను నిండు సభలో ఒక లైట్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి, లైట్ గ్రీన్ లేకపోతే ఈవెన్ పర్పుల్ బ్లూగా కలర్ల షేడ్తో ఉన్నటువంటి రాయిని చూసుకుని అతను పెట్టుకున్నాడు. ఓకే, కానుక స్వీకరించాడు. రాత్రి సభలోకి వెళ్ళిన తర్వాత మహారాణికి వాళ్ళతో చర్చించుకుంటూ చూపిద్దామని చూస్తే అది వైన్ రెడ్ కలర్లో ఉంది. ఇదేంటి, నేను అది కదా కొన్నాను, ఇది తీసుకున్నాను కానుకగా, ఇది ఈ కలర్ ఏంటి, నేను నోనో ఇది కాదు అనుకుని మార్నింగ్ అడుగుదాం అనుకునే లోపల తెల్లారి లేచేసరికి అది మళ్ళీ sky blue colour, light green షేడ్తో sky blue colour రాయి. అతను ఆశ్చర్యపోయాడు, ఇంత విలువ ఉందా దీంట్లో. మధ్యాహ్నం భోజన సమయానికి వచ్చేసరికి ఇంకో కలర్,
అంటే లైటింగ్ బట్టి ఆ రత్నం యొక్క కలర్ మారిపోతూ ఉంటుందా?
ఎస్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటుంది. ఎస్, ఆ నైట్ చీకట్లో అయితే వైన్ రెడ్గా ఉంటుందో ఈ కిరణాలు, సూర్యకిరణాలు ఎలా అయితే వస్తూ ఉంటాయో బయట, ఆ సూర్యకిరణాలు రాగానే ఇది స్వీకరించుకుని ఆ కిరణ శక్తిని తన రంగుల్ని ఊసరి విల్లి అంటుంటారు సరే, అలా మార్చుకుంటుంది.
ఓ
అయితే ఇలాంటి అద్భుతమైన రాయి దొరకడం చాలా చాలా అరుదు. ప్రపంచ దేశాల్లో ఒక రెండు దేశాల్లో మాత్రమే లభ్యమవుతుంటుంది. అంత మిగతావన్నీ డైమండ్లు అంటే ప్రతి కంట్రీలో అవుతుంటాయి, అందులో ఎక్కువగా పది కంట్రీలు పన్నెండు కంట్రీలు అవుతుంటాయి. ఇది చాలా రేర్గా తక్కువగా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సప్లై చేయాలంటే సప్లై కూడా తక్కువ.
జనరల్గా మనం కాస్ట్లీ అని అంటే gold, next diamond, next platinum అంటారు.
ప్లాటినం ఇలా అనుకుంటాం,
మీరు ప్లాటినం కన్నా టూ మచ్ కాస్ట్ అంటున్నారు కాబట్టి ఎంత ఉంటుంది జనరల్గా దాని కాస్ట్?
టూ మచ్ కాస్ట్ అంటే it's depend on colour అనేది చేంజింగ్ దాన్ని బట్టి, అంటే దాని శక్తిని బట్టి ఉంటుంది.
ఓహో,
దాని శక్తిని ఎట్లా తీసుకుంటుంటారు అంటే కలర్ చేంజెస్ స్పీడ్గా తీసుకుంటుందా స్లోగా తీసుకుంటుందా, అంటే దాని కటింగ్ ఎలా ఉంది, కటింగ్ అండ్ కలరింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆహాహా,
ఒకవేళ తక్కువగా స్వీకరిస్తుంటే అంటే దాని శక్తి తక్కువలో ఉన్నట్టు, ఇప్పుడు మన ట్యాబ్లెట్ వేసుకుంటే two M G, three M G, four M G, five M G, ten M G ఎట్లా ఉంటాయో ఇది కూడా కలర్ చేంజ్ అనేటువంటి దాన్ని బట్టి. ఒకవేళ కలర్ కనుక స్పీడ్గా చేంజ్ చేస్తుంది, తర్వాత కటింగ్ చాలా అట్రాక్టివ్గా ఉందనుకుంటే మాత్రం లక్ష రూపాయలు పర్ క్యారెట్ కూడా ఉంటుంది.
బాబోయ్, ఏం కష్టమే.
ఇంకా దాన్ని చెప్పండి ఎట్లా ఉంటుంది. అయితే అది ధరించాలి అంటే క్యారెట్ అంటే అది కూడా ఆవగింజంత ఉంటుంది, అది ఎక్కడో కదా చిన్న ధనియా గింజలా ఉంటుంది. అది వేసుకున్న ధనియా అంటే కనీసం ఒక ఐదు క్యారెట్లు పది క్యారెట్లు వేసుకోవాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి ఓన్లీ ఒక స్టోన్ తీసుకోవాలి. నేను అందుకే వీడియో స్టార్ట్ చేయడానికి ముందే ఏం చెప్పాను, దయచేసి మీరు నన్ను అడిగారు నేను చెప్పాను బాగానే ఉంది, ఇదేదో బాగుంది మహత్యం అని ప్రతి ఒక్కరు ధరించాలంటే కష్టం, దానికి ఆల్టర్నేట్ స్టోన్ ఏదైనా చెప్పండి అని ఆస్ట్రాలజర్కి వేడుకున్నాను. ఎందుకంటే ఇదే చెప్తే అందరూ వచ్చి ఇప్పుడు కొంతమంది అంటారు, ఇప్పుడు ఎవరో ఆస్ట్రాలజర్ గబక్కని రాసేస్తాడు, రాసిన తర్వాత అతను కొనుక్కోవాలని బుద్ధి పుడుతుంది. మనం ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఏం చెప్తున్నాం అంటే సిక్స్ జేవిఆర్ ఒక షోరూమ్ కాదు, మ్యూజియం.
అవును.
ప్రపంచ దేశాలను వింతలన్నింటినీ తీసుకొచ్చి రాళ్ళు పెడతామన్నప్పుడు వాళ్ళు వచ్చేసేసి ఓ ఫ్లోలో వచ్చేసేసి ఓ పది మంది ఇరవై మంది వచ్చి అర్జెంటుగా నాకు కావాలండి అంటే అది అంత ఈజీగా రాదు,
లక్ష్మీ గణపతి గారు, ఇప్పుడు బయట కొనేదానికన్నా మనం డైరెక్ట్ మైన్స్ నుంచి వస్తుంది కాబట్టి మన దగ్గర కాస్ట్ చాలా తక్కువ కంపేర్ చేసుకుంటే.
తక్కువ. మరి నేనే ఒక లక్ష రూపాయల క్యారెట్ అంటే బయట వాళ్ళు ఎలా చెప్తారు?
అదే పది నుంచి అదే ఒక పది నుంచి ఇరవై వేల వరకు దొరికేదాన్ని మీరు మూడు నుంచి ఐదు వేల లోపులోనే మన కస్టమర్స్ ఇస్తున్నారు, రైట్?
ఇస్తాం, ఇస్తున్నాను. ఎస్,
సో మరి అలాంటప్పుడు మీ దగ్గర ఇది ఎంత కాస్ట్ ఉంటుంది?
అదే నేను చెప్పేది. నేనే మంచి అంటే కలర్ చేంజింగ్ని బట్టి స్పీడ్గా కలర్ చేంజ్ అయిపోయి మంచి కటింగ్తో ఉందంటే వన్ ల్యాక్ పర్ క్యారెట్ ఉంటుందని చెప్పాను. అంటే కలర్ చేంజింగ్ అండ్ కటింగ్ మీద. ఒకవేళ కాదండి అంత భరించలేము అంటే కొంచెం చేంజ్, అంటే ఇది రా అదే రాయి అంటే శక్తి చిన్నపిల్ల అంటే కోడుకో దాంట్లో కెమికల్స్ ఇంకా ఇది ఇవ్వాలి అంటే అది లేట్గా చేంజ్ అవుతుంటుంది.
ఓకే
దాన్ని మేము ఏంటంటే ఒక twenty five to thirty thousand thirty five thousand per carat అంటే బయట అంటే రేట్లు ఇట్లా ఉంటాయి.
ఓకే
నేను చెప్పే ఈ ట్వంటీ ఫైవ్ థర్టీది బయట వన్ ల్యాక్ వరకు కూడా అడుగుతారు. చేంజ్ అవుతుంది, ఇదిగో చూడండి, కలర్ చూడండి, కటింగ్ చూడండి, నేను అంత తక్కువలో ఇస్తున్నాను జరుగుతూ ఉంది.
ఎస్
అదే స్పీడ్గా జరిగేది మనం వన్ ల్యాక్ వరకు కూడా ఇవ్వగలుగుతాం. బయట నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా అమ్మేస్తుంటుంటారు. అంటే దొరకదు అది.
ఓకే
అంటే వేల కోటీశ్వరులు మాత్రమే తీసుకుంటారు. ఇప్పుడు మనం ఒక లక్ష మందిలో డబ్బు గల వాళ్ళు ఉంటే ఇలాంటి దాని మీద పెట్టేవాళ్ళు టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ పెడుతుంటారు, చాలా రేర్.
అవును. సో పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారు కూడా.
సో అలాంటి వాళ్ళకి నేను దాంట్లో కూడా నేను ఈ రాయిలో కూడా నేను మార్కెట్ రేట్ కంటే తక్కువలోనే నేను అవైలబుల్.
ఓకే.
కాకపోతే ఇంకొకటి, ఇది మా దగ్గర షోరూంలో ఈ తక్కువ రేంజ్లో అంటే లేట్గా చేంజ్ అయ్యేటట్టు అవైలబిలిటీగా రెడీగా ఉన్నాయి. కొంచెం స్పీడ్గా అయ్యేది ఇంకా అవైలబిలిటీగా లేదు. మేము వాటిని ఏం చేస్తామంటే ఆన్ ఆర్డర్ తెప్పిస్తామన్నమాట. అంటే ఇప్పుడు ఎవరైనా మాకు కావాలనుకోండి, ఏమంటే ఒక ఫైవ్ ల్యాక్స్తో కావాలి, సిక్స్ ల్యాక్స్తో కావాలి, ఆ కెపాసిటీ ఉన్న తెండి, స్పీడ్గా ఉన్నది, మంచి క్వాలిటీ తెండి అంటే వాళ్ళు ఏదైనా మాకు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి, అది ఫారెన్ నుంచి తెప్పియాలి కాబట్టి టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి కనీసం ఒక టెన్ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఇవ్వాలి మాకు.
అవును. ఓకే. సో మీకే ten to twenty five days time తీసుకుంటున్నారు అని అంటే
ఆ కంచె నార్మల్ వాళ్ళు. అందుకే నేను ముందు నుంచి చెప్తున్నా, చేతులెత్తి ఆస్ట్రాలజర్స్ దయచేసి ఇవి అందరికీ రాయకండి, అంత not so easy.
అదే.
అయినా కూడా చాలామంది తెప్పిలేరు. తెప్పించగలిగి ఇవ్వగలిగే స్వల్ప వాళ్ళలో మా సిక్స్ జేవిఆర్ కూడా ఒకటి.
ఓకే.
తప్పకుండా తెప్పిస్తాం. ఆ హై రేంజ్తో ఇట్లా స్పీడ్గా చేంజ్ అయ్యే రాయిని మేము ఆ రేంజ్లో కెపాసిటీ పెట్టగలిగే వాళ్ళు ఏదంటే ఒక ten days fifteen days time ఇచ్చేట్టుగా మాకు అడ్వాన్స్ ఇస్తే ఆ కంట్రీ తెప్పిస్తాం. గ్యారంటెడ్ సర్టిఫికేట్తో పాటు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అంత లేకుండా సెకండ్ గ్రేడ్గా అంటే తక్కువలో చేంజ్ అయ్యేది తర్వాత, కానీ ఒరిజినల్ ఇది కూడా ఎలక్జాండ్రేట్ అనే ఇవ్వగలుగుతాం.
ఓకే.
సో దీనికి మాకేంటంటే ఆ రేంజ్ తక్కువ స్వల్ప రేట్లో ఉంటుంది. మా దగ్గర వచ్చి చూసుకోండి. నేను అనేది ఏంటంటే చూసుకోండి.
రైట్. శివసాయిని గారు, ఇది చాలా కాస్ట్లీ స్టోన్ కదా, మరి ఎక్కడి నుండి దొరుకుతుంది?
అవునండి. ఇది మనకి ఎక్కువ ఆఫ్రికా అండ్ శ్రీలంకలో దొరుకుతుందండి, ఇంకెక్కడా దొరకదు.
ఓన్లీ ఆఫ్రికా అండ్ శ్రీలంకలో మాత్రమే దొరుకుతుంది.
అవునండి,
అండ్ దీన్ని కూడా టెస్టింగ్ కంపల్సరీనా?
కంపల్సరీ చేయాలమ్మా. దీంట్లో ఏంటి కెమికల్ ఏంటంటే మనకి క్రోమియం అనే కెమికల్ ఉంటుంది. సో దీని హార్డ్నెస్ వచ్చి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అండ్ ఆర్ఏ వచ్చేసి one point seven four or seven five ఉంటుంది. అండ్ ఇది ఏ ఫ్యామిలీకి చెందింది అంటే క్రెజోబెరిల్ అనే ఫ్యా ఫ్యామిలీకి చెందిన స్టోన్ ఇది.
ఓకే.
మరి ఇవన్నీ చెక్ చేయాలి మనము. ఇంత కాస్ట్లీ రేట్ అంటే కొంత ఐడెంటిటీ ఏంటి కదా, ఏదో డూప్లికేట్ రాయి ఇచ్చేసి ఓ అద్దం ముక్కు ఇచ్చి రంగులు మారి అద్దం ముక్కు ఇచ్చి ఇది ఏదో మోసం అంటే కాదు కదా.
అవును అవును.
దాంట్లో కంపల్సరీ లక్షలు పే చేస్తున్నాడంటే అతను గట్టిగా అడుగుతాడు, మనం ఇచ్చిన రిపోర్ట్ని వంద చోట్ల తీసుకెళ్ళి చూపిస్తాడు. ఏంటి ఇన్ని ల్యాక్స్ పెట్టుకున్నానండి, ఇది ఏంటండి అని.
మరి ఇంత కాస్ట్లీ కదా, ఇది కూడా జాతక రూపంగానే పెట్టుకోవాలా లేకపోతే ఎవరైనా ధరించచ్చా?
ఎస్, మంచి ప్రశ్న వేశారు. ఇది జాతక రూపంలో పర్టికులర్గా వేసుకోవడం అనేది మాత్రం పెద్దగా ఉండదండి. కాకపోతే ఏంటంటే, ఎందుకంటే ఇది దీంట్లో ఈ కలర్స్ మారుతున్నాయి. ఇది ఈ ఇదే జాతికి ఇప్పుడు మేడం చెప్పినట్టు క్రిసోబెరిల్ జాతికి చెందిందని అన్నారు కదా. ఈ క్రిసోబెరిల్ జాతిలో ఇదే జాతిలో మరో రెండు రత్నాలు కూడా మార్కెట్లో ఉన్నాయి. అంటే ఈ జాతిలో మూడు రకాల రత్నాలు దొరుకుతాయి. ఒకటి క్యాటై, క్యాటై.
క్యాటై. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి స్టార్ రూబీ.
ఓహో.
ఎస్, స్టార్ రూబీ కూడా కొంచెం బ్లాక్ షేడ్తో ఉండి వైట్ షేడ్ కొడుతూ ఉంటుంది, రెడ్ కలర్లో ఉండి వైట్ షేడ్ కొడుతూ ఉంటుంది, ఎల్లో కలర్లో ఉండి రెడ్ కలర్లో షేడ్ కొడుతూ ఉంటుంది. స్టార్ రూబీస్ కూడా ఒకసారి చూపించాను.
చూపించినట్టున్నారు ఒకసారి, ఇది చూపించారు.
అలాగే క్యాటైలో కూడా చింతపల్లి క్యాటై, ఇతర రకరకాల రంగులు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు, ఇట్లా రకరకాలుగా రంగుల్లో తిరుగుతూ ఉంటాయి. ఇలా కలర్ చేంజింగ్ చేసే క్వాలిటీ అనమాట ఈ జాతి. ఇప్పుడు మనం ఒకటే జాతికి చెందింది బెంగళూరు మిర్చి అండ్ న్యాచురల్ మిర్చి, టమాటా, యాపిల్, అంటే జాతులు ఒకటి ఉంటాయి కానీ తెగలు సబ్ తెగలు వేరే ఉంటాయి.
అవునవును.
చూడడానికి షేపు అలా ఆకృతులు అలాగే దాంట్లో ఏంటంటే ఈ క్రిసోబెరిల్ జాతిలో పలు రకాల రాళ్ళు దొరుకుతాయి. అందులో దీన్ని తీసుకొచ్చి ఈ క్రిసోబెరిల్లో వేశారు. ఎందుకంటే ఇది ఇలాగే రంగులు మార్చుకునే రాయి. ఒక్కొక్కసారి కలర్స్ అటు ఇటు ఉన్నప్పుడు అస అసలు సంజయ్ ఎప్పుడు అంటే నాలుగు ఐదు టైంలో, అంటే సూర్యుడు దిగిపోతున్న టైంలో, చంద్రుడు వచ్చే టైంలో, ఆ మధ్య టైంలో రెండు మల్టీఫుల్గా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే సేమ్ ఆ రాయి తిరిగినట్టుగానే. సో ఇది ఆ జాతిలోకి వేశారంటే ఇంత క్వాలిటీస్ ఉన్న రాయిని అంటే ఒకటే గ్రహంకి అని చెప్పడానికి లేదంటే రకరకాలుగా ఉంటుంది. ఇది ఒక జనరల్గా చెప్పంటే ధనికులు ఒక మోజుగా ధరిస్తారు అంతే.
ఓహో.
ఇంత కాస్ట్లీ ఇంకేదైనా ఉందా, ఇంకేదైనా ఉందా ఏంటంటే ఒక్కటి ఉందండి, చాలా రేర్ స్టోన్ అని చెప్తారు కదా, అట్లా చెప్పేటుంటాయి.
రైట్. సో అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు
అయితే పెట్టుకోవాలి. అయితే జాతకం రీత్యా కూడా పెట్టుకోవచ్చా అండి అంటే ఇందులో మేజర్గా డే ఎక్కువ ఉంటుంది కదా, నైట్ తక్కువ ఉంటుంది. నైట్లో వైన్ చేంజ్, డే ఎక్కువ వేసుకుంటారు. ఆభరణం నైట్ వచ్చేసరికి ఇంట్లో తీసి పక్కన పెట్టే ఉంటుంటారు కదా.
అవును.
సో ఎక్కువగా అంటే దా మార్నింగ్ టైంలో వచ్చేటువంటి వాళ్ళని తీసుకుంటున్నట్టయితే వీళ్ళు ఎక్కువగా ఎవరు ధరిస్తే బాగా ఉంటుందంటే ఒకటో తారీఖు, పదో తారీఖు, తర్వాత పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు వాళ్ళు కానీ, ఐదో తారీఖు, ఇరవై మూడో తారీఖు, పద్నాలుగో తారీఖులో పుట్టిన వాళ్ళు కానీ కనుక ఇది వేసుకుంటే చాలా బాగా వాళ్ళకి పవర్ ఎక్కువగా ఉంటుంది. అంటే బాగా ధరించగలిగితే.
ఓకే, మరి నేమ్ లెటర్
నేమ్ లెటర్ వచ్చేసరికి అంటే ఈ లెటర్ అంటే ఏ, జే, why, I, అందుకే అలెగ్జాండ్రేట్ కూడా అతను వేసుకున్నాడు.
రైట్
A, J, I, Y, Q అని ఈ లెటర్స్తో వచ్చినటువంటి వాళ్ళు ధరిస్తే చాలా బాగా ఉపయోగపడుతుంది.
రైట్. గణపతి గారు, మీరు రకరకాల కలర్స్ మారుతాయి, చాలా అందంగా ఉంటుందని అంటున్నారు కాబట్టి ఒక్కసారి నా కోసం, వ్యూయర్స్ కోసం ఆ స్టోన్ చూపిస్తారా?
ఎస్, చూపిస్తానండి. అయితే ఇదిగోండి స్టోన్స్. అంటే నేను ప్రతిదీ ఒక్కొక్క రాయి చూపిస్తూ ఇది మాత్రం ఇలా ఎందుకు చూపిస్తున్నానంటే లైటింగ్ అనేది ఎలా పడుతూ ఉంటుందో ఇందులో రంగులన్నీ మార్పులు వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ వైట్ దాని మీద ఇలా పెట్టాం మనం, పింక్ రెడ్ లా కనిపిస్తుంది, కొంచెం పర్పుల్ కనిపిస్తుంది కనిపిస్తుంది.
పింక్ పర్పుల్ కలర్లో కనిపిస్తుంది.
ఇలా తీసాం, బ్లూ కలర్ షేడ్ వచ్చేస్తుంటుంది.
అవును,
అంటే ఎండ దాన్ని స్వీకరిస్తున్న దాన్ని బట్టి కలర్ చేంజ్, grey colour, sky blue colour, pink wine అంటే వైన్ పింక్ ఇలా కనిపిస్తుంటుంది.
కొంచెం గ్రే కలర్ కూడా కనిపిస్తుంది.
మళ్ళీ కింద వేసరికి కొద్దిసేపటికి అదంతదే రంగుని ఇలా మార్చుకుంటూ ఉంటుంది. కానీ స్టాండర్డ్గా ఇదే రంగు అని చెప్పడానికి లేదు.
రైట్,
ఈ మార్పు ఇది మా దగ్గర ఉన్నటువంటి నేను చెప్పాను కదా ముందే, స్లోగా కలర్ మారేవి, అంటే కొంచెం తక్కువ ధరలో దొరికే అవైలబిలిటీ, అంటే మధ్యతరగతి వాళ్ళు కూడా భరించగలుగుతారు.
ఓకే. ఇప్పుడు మీరు చూపించిన స్టోన్ ఏదైతే ఉందో ఎంత ఉంటుంది అది అది కాస్ట్?
ఇది ఇది ఇప్పుడు నేను చూపించిన ఈ సైజ్ అంటే it's depend on carat weight కూడా కదా. ఇది కొంచెం పెద్ద సైజు కాబట్టి మనకి దగ్గర దగ్గర కంటే twenty five to thirty thousand per carat ఉంటుందండి. ఇది ఇది దగ్గర దగ్గరకి ఉంటుండొచ్చు ఒక సెవెన్ అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్ అట్లా టూ ల్యాక్స్ అట్లా వచ్చేస్తుంది.
టూ ల్యాక్స్కి వస్తుంది.
ఎస్, వచ్చేస్తుంది.
రైట్,
ఇది క్యారెట్ డిపెండ్ మీద ఉంటుంది, రకరకాల రంగులు మారుతూ ఉంటుంది. ఇట్లా ఇప్పుడు చూడండి, చేతిలో చూపిస్తే బ్లూ, కింద పడేస్తే పింక్, కొంచెం లైట్ గ్రీన్ వస్తుంది, గ్రే కలర్ వచ్చేస్తుంది.
పింక్. ఇంకొంచెం మనకి ఈ పక్క షేడ్లో చూస్తుంటుంటే గ్రే కలర్లో కూడా కనిపిస్తుంది.
ఎస్, ఇట్లా డిఫరెంట్ కలర్స్ మారుతుంటుంది.
రైట్
ఇంకా మండు టెండలో కనుక మనం వెళ్ళినట్టయితే దీంట్లో ఈ రెండు మూడు రంగులు ఇలా కిరణం, సూర్యుడు కొంచెం ఎప్పుడు ఒకటే తీక్షణతని ఇవ్వడు కదా, కొంచెం మారుతుంటాడు, బ్లింక్ బ్లింక్ అవుతున్నట్టుగా ఉంటుంది సూర్యుడు. ఇలా బ్లింక్ అవుతున్నప్పుడు దీంట్లో కలర్ ఇలా చేంజ్ కనిపించేస్తూ ఉంటుంది.
రైట్,
అందుకే ఇది చాలా డిమాండ్ రాయి అనమాట. okay, నమస్కారం.
thank you so much sir.
Thank
So viewers, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.